హాయ్ అండి, నమస్తే. Welcome to Hanuman traders వారి ఆంజనేయ కార్బన్ క్లీనింగ్ సెంటర్, కొవ్వూరు. ఈరోజు మారుతి Ertiga 2016 model, CNG cum petrol version బండి మన దగ్గరికి low pickup issue, engine sounds, vibrations మరియు మైలేజ్ ఇష్యూతో మన దగ్గరికి వచ్చిందండి. మనం కేవలం 30 మినిట్స్లో అద్భుతమైన జర్మన్ టెక్నాలజీ మిషన్తో డీకార్బనైజేషన్ చేసి కస్టమర్ని ఫుల్గా సాటిస్ఫై చేసి పంపించడం జరిగిందండి. మీకు ఎవరికైనా ఈ ప్రాబ్లమ్స్ ఫేస్ చేసి ఉంటే వెంటనే సంప్రదించండి. Call or WhatsApp 9494342686. Thank you, friends.